Hello friends, welcome back to our channel. గత కొన్ని రోజులుగా బెంగాల్లో వక్ఫ్ వ్యతిరేక నిరసనల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ముస్లిం ప్రాబల్యం ఎక్కువగా ఉండే ముర్షిదాబాద్ జిల్లాలో హింస తీవ్రంగా మారింది. ఆందోళనకారుల ముసుగులో పలువురు అల్లర్లకు పాల్పడ్డారు. మమతా బెనర్జీ ముస్లిం బుజ్జగింపు వల్లే ఇలాంటి అల్లర్లు జరుగుతున్నాయని ప్రతిపక్ష బీజేపీ ఆరోపించింది. ఈ అల్లర్లలో ఇప్పటివరకు ముగ్గురు మరణించారు. 150 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ముర్షిదాబాద్తో సహా సరిహద్దుల్లో ఉన్న మరో 3 జిల్లాల్లో సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం AFSPA విధించాలని బీజేపీ ఎంపీ జ్యోతిర్మయ్ సింగ్ మహతో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరారు. బెంగాల్ అంటుకుంటోంది, హిందువులు రక్తసిక్తమవుతున్నారు. ముర్షిదాబాద్, మాల్డా, నాడియా, దక్షిణ 24 పరగణాలు జిల్లాల్లో హిందువులపై దాడి చేస్తున్నారు. ఇళ్లను దోపిడీ, ప్రాణాలు కోల్పోతున్నారు. తృణమూల్ కాంగ్రెస్ శాంతి భద్రతల్లో విఫలమైంది. ఒకప్పుడు కశ్మీరీ పండిట్ల మాదిరిగానే బెంగాల్ హిందువుల్ని వేటాడుతున్నారు. 1958 చట్టంలోని సెక్షన్ 3 కింద AFSPA విధించాలని నేను అమిత్ షాను కోరుతున్నానని మహాతో అమిత్కు లేఖ రాశారు. శాంతి భద్రతలను కాపాడడానికి ప్రభావిత ప్రాంతాల్లో సాయుధ దళాలకు AFSPA ప్రత్యేక అధికారాలను మంజూరు చేస్తుంది. సెర్చ్ ఆపరేషన్లు, వారెంట్ లేకుండా అరెస్టు చేయడం, బలగాలను ఉపయోగించడం, కొన్ని పరిస్థితుల్లో చంపడానికి కాల్పులు కూడా జరిపే అధికారాలను ఇస్తుంది. పురూలియా ఎంపీ జ్యోతిర్మయ్ సింగ్ మహాతో 4 జిల్లాల్లో ఈ చట్టాన్ని అమలు చేయాలని కోరుతున్నారు. ముర్షిదాబాద్ జిల్లాలోనే 86కు పైగా హిందూ దుకాణాలు, ఇళ్లు దోచుకోబడి ధ్వంసం చేయబడ్డాయని, జావనా గ్రామంలో తమలపాకు తోటల్ని తగులబెట్టారని ఆయన చెప్పారు. మాల్దా, నాడియా, సౌత్ 2 పరగణాలలో ఇలాంటి అశాంతి చెలరేగిందని, ఇక్కడ కూడా టీఎంసీ బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతోందని, మతపరమైన అల్లర్లు హిందువులను బలహీనంగా, నోరు మెదపకుండా మార్చాయని ఆయన అన్నారు. ఇద్దరు తండ్రి కొడుకుల్ని చంపిన ఘటనను ఆయన ప్రస్తావించారు. హిందూ సమాజమే కాకుండా దాడులకు పాల్పడుతున్నారని చెప్పారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై అక్కడి న్యాయస్థానం మరోసారి అరెస్టు వారెంట్ జారీ చేసింది. అధికారాన్ని దుర్వినియోగం చేసి అక్రమంగా భూమిని స్వాధీనం చేసుకున్నారంటూ హసీనాతో పాటు ఆమె సోదరి రెహానా మరికొందరిపై ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆదివారం అరెస్టు వారెంట్ జారీ అయింది. హసీనాతో పాటు ఆమె సోదరి బ్రిటిష్ ఎంపీ తులిప్ రిజ్వానా సిద్దిక్ మరో 50 మంది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ అవినీతి నిరోధక కమిషన్ ఆరోపిస్తూ బంగ్లాదేశ్ కోర్టులో పిటిషన్ ఛార్జ్షీట్ వేసింది. వీటిని పరిశీలించిన న్యాయస్థానం అరెస్టు వారెంట్ జారీ చేసినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. తదుపరి విచారణను కోర్టు వాయిదా వేసింది. ఇదిలా ఉండగా అక్రమంగా నివాస స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారని ఆరోపిస్తూ షేక్ హసీనా, ఆమె కుమార్తె సైమా వాజెద్ పుతుల్ మరో 17 మందిపై బంగ్లాదేశ్ కోర్టు ఇటీవల అరెస్టు వారెంట్ను జారీ చేసింది. రాజధాని శివార్లోని పుర్బాచల్ ప్రాంతంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమి లీజుకు సంబంధించిన అభియోగంపైన ఏసీసీ తన దర్యాప్తు నివేదికను కోర్టుకు సమర్పించింది. మాజీ ప్రధానమంత్రి, ఆమె కుటుంబ సభ్యులకు ఢాకాలో గృహ సౌకర్యాలు ఉన్న నివాస స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారని ఏసీసీ ఆరోపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.